హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ బాక్సాఫీస్ దగ్గర జరుగుతున్న సీన్ అసలు ఇంట్రెస్టింగ్గా ఉంది. ఒకవైపు పెద్ద పెద్ద సినిమాలు మూడో వారం, నాలుగో వారం కూడా థియేటర్లలో నిలబడుతూ కలెక్షన్స్ తీస్తుంటే, మరోవైపు ఓ చిన్న ఫ్యామిలీ సినిమా కొత్తగా ఎంటరయ్యి తన స్థాయిలో మంచి స్టార్ట్ తీసుకుంది. ఇవన్నీ కలిపి చూస్తే ఇవాళ బాక్సాఫీస్ ట్రెండ్ ఏంటి అనేది క్లియర్గా అర్థమవుతుంది. ముందుగా Om Shanti Shanti Shantihi గురించి మాట్లాడుకుందాం. ఈ సినిమా పెద్ద హైప్ లేకుండా చాలా సింపుల్గా రిలీజైంది. కానీ ఫ్యామిలీ ఆడియన్స్ని టార్గెట్ చేసి రావడంతో మొదటి రోజు నుంచే కొంచెం పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. డే వన్ కలెక్షన్స్ విషయానికొస్తే సినిమా సుమారుగా ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయల గ్రాస్ రేంజ్లో ఓపెనింగ్ తీసుకుంది. చిన్న సినిమాకి ఇది డీసెంట్ స్టార్ట్ అనే చెప్పాలి. రెండో రోజొచ్చేసరికి మాటల ప్రభావంతో కలెక్షన్స్ పెరిగాయి. డే టూన దాదాపు ముప్పై నుంచి ముప్పై ఐదు లక్షల రూపాయల గ్రాస్ రాబట్టింది. అంటే రెండు రోజులకు కలిపి ఈ సినిమా సుమారుగా యాభై ఐదు నుంచి అరవై లక్షల గ్రాస్ దగ్గర నిలిచింది. ఇది ఫ్యామిలీ సినిమాలకి చాలా ఇంపార్టెంట్ సైన్. వీకెండ్కి ఎంటర్ అయ్యేలోపే సినిమా మీద ఒక చిన్న ట్రస్ట్ బిల్డ్ అవుతుంది. ఇప్పుడు మన శంకర వరప్రసాద్ గారు సినిమా దగ్గరకు వస్తే ఇదసలు వేరే లెవెల్ గేమ్. ఇప్పటికే ఇరవై రోజులు పూర్తి చేసుకుని ఇవాళ ఇరవై ఒకటవ రోజులోకి అడుగుపెట్టింది. ఇంత రోజుల తర్వాత కూడా ఈ సినిమా థియేటర్లలో కనిపిస్తుందంటే దాని స్టామినా ఏంటో అర్థం చేసుకోవచ్చు. ఇరవై ఒకటవ రోజు కలెక్షన్స్ విషయానికొస్తే వర్కింగ్ డే అయినప్పటికీ సినిమా దాదాపు ఒకటి నుంచి ఒకటి పాయింట్ రెండు కోట్ల రూపాయల గ్రాస్ రాబట్టినట్టు ట్రేడ్ టాక్. ముఖ్యంగా ఏపీ, తెలంగాణలో ఫ్యామిలీ ఆడియన్స్ ఇంకా థియేటర్లకి వస్తున్నారు. టోటల్ కలెక్షన్స్ చూస్తే ఈ సినిమా ఇప్పటికే మూడు వందల అరవై కోట్ల గ్రాస్ మార్క్ దాటేసి షేర్ పరంగా ఇండస్ట్రీలో టాప్ మూవీస్ లిస్టులో నిలిచింది. ఇది నిజంగా మెగాస్టార్ స్టామినా అంటే ఏమిటో చూపించిన సినిమా. ఇక Raja Saab విషయానికొస్తే ఈ సినిమా ఇప్పుడు ఇరవై మూడవ రోజులో ఉంది. మొదటి వారం భారీగా ఆడిన సినిమా ఆ తర్వాత మిక్స్డ్ టాక్ వల్ల స్లో అయింది. కానీ ఫ్యాన్స్ వల్ల పూర్తిగా డౌన్ కాకుండా నడుస్తోంది. ఇరవై మూడవ రోజు కలెక్షన్స్ సుమారుగా ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షల రూపాయల గ్రాస్ రేంజ్లో ఉన్నాయి. పెద్ద సినిమాకి ఇది తక్కువే అయినా ఇంత రోజుల తర్వాత కూడా రోజుకి ఇంత వస్తుందంటే ఫ్యాన్ బేస్ ఎంత స్ట్రాంగ్గా ఉందో అర్థమవుతుంది. ఓవరాల్గా చూస్తే Raja Saab ఇప్పటివరకు సుమారుగా మూడు వందల పది నుంచి మూడు వందల ఇరవై కోట్ల గ్రాస్ రేంజ్లో నిలిచింది. ఇప్పుడు అనగనగా ఒక రాజు సినిమా దగ్గరకొస్తే ఇది కంటెంట్ మీద నడిచిన సినిమా. ఇవాళ ఈ సినిమా పంతొమ్మిదవ రోజులో ఉంది. యూత్ ఆడియన్స్, ఫ్యామిలీస్ రెండింటికీ కనెక్ట్ కావడంతో లాంగ్ రన్ సాధించింది. పంతొమ్మిదవ రోజు కలెక్షన్స్ సుమారుగా నలభై నుంచి యాభై లక్షల రూపాయల గ్రాస్ రేంజ్లో ఉన్నాయి. టోటల్గా ఈ సినిమా ఇప్పటికే నూట ఇరవై కోట్ల గ్రాస్ మార్క్ని టచ్ చేసింది. చిన్న బడ్జెట్తో వచ్చి ఇంత స్టేబుల్ రన్ చూపించడమే ఈ సినిమాకి బిగ్గెస్ట్ విజయం. నారి నారి నడుమ మురారి కూడా ఇదే టైంలో పంతొమ్మిదవ రోజులో ఉంది. ఈ సినిమా కూడా ఫ్యామిలీ ఆడియన్స్ మీదే ఎక్కువగా ఆధారపడింది. వర్కింగ్ డేస్లో కూడా కనీసం షోలు నడుస్తున్నాయి. పంతొమ్మిదవ రోజు ఈ సినిమా సుమారుగా ముప్పై నుంచి ముప్పై ఐదు లక్షల రూపాయల గ్రాస్ రాబట్టినట్టు సమాచారం. టోటల్ కలెక్షన్స్ ఇప్పుడు డెబ్బై ఐదు నుంచి నూరు కోట్ల గ్రాస్ రేంజ్లో ఉన్నాయి. ఇది కూడా నిర్మాతలకు సేఫ్ ప్రాజెక్టుగా మారిపోయింది.
ఇక భర్త మహాశయులకు విజ్ఞప్తి అంటే బీఎండబ్ల్యూ సినిమా విషయానికొస్తే, ఇదిప్పుడు ఇరవయ్యవ రోజులో ఉంది. మాస్ ఆడియన్స్కు కొంతమేరకు నచ్చడంతో కొన్ని ఏరియాల్లో ఇంకా షోలు నడుస్తున్నాయి. ఇరవయ్యవ రోజు కలెక్షన్స్ సుమారుగా ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయల గ్రాస్ రేంజ్లో ఉన్నాయి. టోటల్గా చూస్తే ఈ సినిమా ఇప్పటికే ఎనభై కోట్ల గ్రాస్ దాటింది. పెద్ద బ్లాక్బస్టర్ కాకపోయినా ఓకే అనిపించే రన్ ఇచ్చింది. ఇక చివరగా Border two గురించి మాట్లాడుకుందాం. ఇది హిందీ మార్కెట్లో భారీగా నడుస్తున్న సినిమా. ఇవాళ ఈ సినిమా పదకొండవ రోజులో ఉంది. ఇప్పటికీ మల్టీప్లెక్సుల్లో మంచి ఆక్యుపెన్సీ ఉంది. పదకొండవ రోజు కలెక్షన్స్ సుమారుగా ఆరు నుంచి ఏడు కోట్ల రూపాయల గ్రాస్ రేంజ్లో ఉన్నాయి. టోటల్గా ఈ సినిమా ఇప్పటికీ రెండు వందల నలభై కోట్ల గ్రాస్ దాటేసింది. ఓవర్సీస్లో కూడా బలమైన కలెక్షన్స్ రావడంతో ఇది సాలిడ్ హిట్గా మారిపోయింది. మొత్తం మీద చూస్తే ఇవాళ బాక్సాఫీస్ దగ్గర ఒక క్లియర్ ప్యాటర్న్ కనిపిస్తోంది. స్టార్ పవర్ ఉన్న సినిమాలు లాంగ్ రన్లో కూడా నిలబడుతున్నాయి. అదే సమయంలో కంటెంట్ బాగున్న చిన్న సినిమాలు కూడా తమ స్థాయిలో మంచి కలెక్షన్స్ తీస్తున్నాయి. పెద్ద హైప్ లేకుండా వచ్చిన ఓం శాంతి శాంతి శాంతిహి లాంటి సినిమా కూడా ఫ్యామిలీ ఆడియన్స్ వల్ల నిలబడే ఛాన్స్ కనిపిస్తోంది. ఇదే అసలు బాక్సాఫీస్ బ్యూటీ. మీ ఏరియాలో ఈ సినిమాల్లో ఏవి ఇంకా థియేటర్లలో ఆడుతున్నాయి? మీరు రీసెంట్గా ఏ సినిమా చూశారు? కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి డైలీ బాక్సాఫీస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.